Audio Jungle. Audio Jungle.
Warm greetings to everyone, Namaste. Welcome to A V two News.
నా పేరు నాగరాజు. అండ్ మేము కొత్తగా వనస్థలిపురం రెడ్ రెడ్ ట్యాంక్ దగ్గర మేము ఒక బ్రాంచ్ ఓపెన్ చేస్తాము, ఫుడ్కి సంబంధించింది. పేరు వచ్చేసి అర్బన్ ఫీస్ట్. ఇద్దరం పార్ట్నర్స్, మా ఫ్రెండ్ మహేష్ అండ్ నా పేరు నాగరాజు, ఇద్దరం కలిసి ఓపెన్ చేస్తాము. మన దగ్గర వచ్చేసి చైనీస్, కాంటినెంటల్ అన్నీ దొరుకుతాయి. కాంటినెంటల్ చెప్తాను, పిజ్జా, బర్గర్స్, శాండ్విచ్, ఇంకా నగెట్స్, ఫ్రైస్, ఆల్ ఐటమ్స్ అవైలబుల్గా ఉన్నాయి. షేక్ షేక్స్, మొజిటోస్ ఇవన్నీ దొరుకుతాయి. మనం ఏంటంటే ప్రతి ఒక్కటి ప్యూరిటీ అండ్ జెన్యూనిటీ ప్రతి ఒక్కటి మెయింటైన్ చేస్తున్నాము. మ్, మన దగ్గర సీటింగ్ అవైలబుల్ ఉంది, మన దగ్గర ప్రొజెక్టర్ అవైలబుల్ ఉంది. ఒకసారి మా అట్మాస్ఫియర్ని చూడండి, మీరు ఖచ్చితంగా లైక్ చేస్తారు. ఇంకొకటి మనది స్విగ్గీ, జొమాటోలో, మ్యాజిక్ పిన్లో కూడా ఉంది. విత్ న్యూలీ ఓపెన్ చేస్తున్నాం కాబట్టి తక్కువ తక్కువ ప్రైజెస్తోనే మేము ఇస్తున్నాము మీకు. ఒకసారి విజిట్ చేయండి, ఖచ్చితంగా మీరు లైక్ చేస్తారు. మ్మ్.
ఇప్పుడు ఏమైనా ఆన్లైన్ డెలివరీ ఉందా?
ఆన్లైన్ ఆన్ ఆన్లైన్ డెలివరీ వచ్చేసి మీకు వన్ వీక్లో స్టార్ట్ అవుతుంది. ఈ సండే నుంచి స్టార్ట్ అవుతుంది. ఆన్ బోర్డింగ్ ప్రాసెస్లో ఉంది. ఇంకా ఈ అడ్రస్ వచ్చేసి వనస్థలిపురం రెడ్ ట్యాంక్ దగ్గర విజయ్ కార్ వాష్ పక్కన గల్లీలో ఉంది.
అడ్రస్ చెప్తారా జర?
పేరు వచ్చేసి అర్బన్ ఫీస్ట్. మీరు ఒకసారి చూడండి, ఖచ్చితంగా లైక్ చేస్తారు మీరు. ఓకే.